హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Real News. Real News చూసే ప్రేక్షకులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తున్నాము. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండకి చేరగా వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, అభిమానులు జగన్ను కలిసి రాష్ట్రంలో జరుగుతున్న రక్తపాతంపై జగన్కు తెలియజేయడానికి తరలి వచ్చారు. జగన్ అందరికీ అభివాదం చేసుకుంటూ వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీద్పై టీడీపీ కార్యకర్త దాడి చేసి అతి కిరాతకంగా హత్య చేసిన సంఘటనపై వైఎస్ జగన్ రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. వైఎస్ జగన్ టీడీపీ చేసే దాడులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాష్ట్రంలో జరుగుతున్న టీడీపీ అరాచక పాలనపై ప్రధానమంత్రికి లేఖ రాశాడు. కేంద్ర సంస్థలతో విచారణ చెయ్యాలని కోరుతూ కూటమి పాలన నెల రోజుల్లో 31 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడి చేసి హత్య చేశారని, వందలాది మందిపై దాడులు, అత్యాచారాలు, రాష్ట్రం అట్టుడికిపోతుందని, మునుపెన్నడూ లేని విధంగా టీడీపీ కిరాతక పాలన జరుగుతుందని విచారణ వ్యక్తం చేశాడు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులకు అండగా ఉంటానని వైఎస్ జగన్ భరోసా ఇచ్చాడు.